మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మేము ఏదైతే ఈ యొక్క దేశంలో మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు రావాలని ముందే చెప్పడం కూడా జరిగింది. దానిలో భాగంగానే మరి కూటమి తరపున ప్రధానమంత్రిగా ఎన్నికవడం కూడా జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో కూటమి అభ్యర్థులు జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ కూటమి అభ్యర్థులందరూ కూడా ఎంపీ అభ్యర్థులు కానీ, ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఘన విజయం సాధించినందుకు ముందుగా నా తరపున వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి దీనికి ప్రత్యేక కారణం కూడా ఉంది. ఈ యొక్క రాష్ట్రంలో మేము వైసీపీ ఎమ్మెల్యే 5 సంవత్సరాల పాటు ప్రతిపక్ష ఎమ్మెల్యేగా పోరాటాలు చేశాం. 5 సంవత్సరాల పాటు అధికార పక్ష ఎమ్మెల్యేగా నిధులు నిర్వహించాం. ఎక్కడ కూడా ఎన్నిసార్లు తిరిగినా తిరువూరు నియోజకవర్గంలో మరి 2 సార్లు నాకు సహకరించినటువంటి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ పార్టీలకు అతీతంగా ఓట్లేసి అభివృద్ధి ఏంటో ఎమ్మెల్యే గారు చేస్తారో ఒక నమ్మకంతో 2 సార్లు ఓట్లేసి గెలిపించారు. నాతో పాటు కష్టపడ్డారు. వాళ్ళందరూ కూడా ప్రతి ఇంటికి కూడా ప్రతి గుమ్మం కూడా నేను 2-3 సార్లు తిరగడం కూడా చెప్పింది. వెళ్ళి అమ్మ మీ ఇంటి దగ్గర ఇల్లు ఇస్తాం, తప్పకుండా మీకు కట్టిస్తాం, మీ ఏరియాలో రోడ్లు ఉన్నాయి, మున్సిపాలిటీ ఏరియాలో కొన్ని గ్రామాల్లో డ్రైనేజీ ప్రాబ్లం అన్నీ కూడా ఇస్తామని కూడా మరి మా నాయకుడు జగన్మోహన్ ఇస్తానని కూడా ఎన్నోసార్లు చెప్పడం కూడా జరిగింది. ఎన్నిసార్లు చెప్పినా ఎక్కడ కూడా బటన్ నొక్కుడు తప్ప ఎమ్మెల్యేకి ఇచ్చిన దాఖలు ఎక్కడ కూడా లేవని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను మీ యొక్క మీడియా ద్వారా. నేను గతంలో ప్రతిపక్షంలో ఉండగా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ప్రజలు ఒకటే కోరారు, మా జగన్ రావాలి, ముఖ్యమంత్రి అవ్వాలమ్మా, రాకుండా తప్పకుండా మీకు ఇల్లు ఇస్తానని చెప్పినటువంటి దాఖలాలో ప్రతి ఒక్కరు కూడా మరి ఆగి 2019లో 14లో గెలిపించారు, 19లో గెలిపించారు. నేను ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా 4 సంవత్సరాల నుంచి కూడా అసెంబ్లీలో మొట్టమొదటి ఇల్లు అడిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే 175 మంది ఎమ్మెల్యేలు ఒక తిరువూరు ఎమ్మెల్యేని అడిగాడని కూడా మీ మీడియా ద్వారా చెప్తా తెలియజేస్తున్నాను. కావాలంటే మీరు లైవ్ కూడా చూడండి. అసెంబ్లీలో ఇళ్ల గురించి అడిగినటువంటి ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే అది తిరువూరు ఎమ్మెల్యేని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. నేను 8 ఏళ్ళు ఇల్లు కావాలని కూడా అడిగింది జరిగింది. నేను మొట్టమొదటి అసెంబ్లీలో అడిగాను, అన్న గత ప్రభుత్వంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు 5 ఏళ్ళు ఇవ్వలేదు, తర్వాత ప్రభుత్వం ఇవ్వలేదు, 10 ఏళ్ళు మనకి ఇల్లు రాలేదు, అందరూ కూడా ఇల్లు పడేసి చూస్తూ ఉన్నారు, పట్టాలు కప్పుకుని ఇల్లు వేసుకుంటూ ఉన్నారు, 8 ఇల్లే కావాలని అడిగితే అదిగా అన్నా ఇదిగా అన్నా అన్నాడే తప్ప 4 సంవత్సరాలు ఎక్కడ కూడా ఇల్లు ఇచ్చిన దాఖలు లేవు. అదే కూడా 2017లో సెంట్రల్ గవర్నమెంట్ స్కీము నరేంద్ర మోడీ గారు వాళ్ళు పెట్టినటువంటి ఇళ్ళు 50 ఇళ్ళు, 2200 ఇళ్ళు, 2017లో పెట్టిన ఇళ్ళు వచ్చినాయి తప్ప మనం ఇచ్చినటువంటి పేర్లు ఒక్క ఇల్లు కూడా రాలేదని కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. అందుకని ప్రజలకి ఎక్కడ కూడా గౌరవాలు లేవు. ఒక ఎమ్మెల్యే ఒక ముఖ్యమంత్రిని కలవాలంటే అపాయింట్మెంట్లు లేవు. అసలు ఏం చేస్తున్నావు నేను నియోజకవర్గంలో అడిగేటువంటి దాఖలాలు లేవు ముఖ్యమంత్రి గారు. నేను డైరెక్ట్ ముఖ్యమంత్రి గారిని అడుగుతూ ఉన్నాను, ఎందుకంటే నేను కష్టపడింది పార్టీకి, పనిచేసింది ముఖ్యమంత్రి గారికి, ఆయనకి విశ్వాసంగా ఉండాది నేను. ఆయన ప్రతిపక్షంలో అందరూ పోతూ ఉన్నప్పుడు, ఆయన కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయనకి ఎన్నుదండుగా నిలబడింది నేను. నా నియోజకవర్గ ప్రజలు 2 సార్లు గెలిచినటువంటి నియోజకవర్గం ఇదే తిరువూరు వైసీపీ పార్టీలో, గుడివాడ ఇదే రెండే గెలిచినాయి, కలవన్నీ కూడా ఒకసారి గెలిచినాయి. అయినప్పుడు కూడా నేను నియోజకవర్గ సమస్యలు అడిగాను. నేను నా బ్రిడ్జి అడిగాను, 2018లో కొట్టుకుపోయిందన్నా బ్రిడ్జి కట్టాలని కూడా ఎన్నిసార్లు అడిగినా కూడా అదిగో ఇదిగో అన్నాడు తప్ప బ్రిడ్జి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మేము వెళ్ళి కలవటం, ధనంజయ రెడ్డి గారికి అన్న ధనంజయ రెడ్డికి వస్తాం ఎమ్మెల్యే గారు చూడమంటాం, ఆయన తీసుకుంటాం బుట్టలో పడేయటం, ఒక్క పని కూడా చేయకుండా 4 ఏళ్ళు గడిపాడు. అదేగా నేను గట్టిగా అడిగినప్పుడు మళ్ళీ అన్న నేను తిరువూరు వస్తున్నాను, తిరువూరులో మీటింగ్ పెడతాను, తిరువూరులో అనౌన్స్ చేస్తాను, తప్పకుండా నువ్వు అడిగినటువంటి రోడ్లు కానీ, ఎస్టీ ఏరియాలో రోడ్లు కానీ, మున్సిపాలిటీలో డ్రైన్ కానీ, పేదవాళ్ళని నువ్వు అడిగినటువంటి 8 ఏళ్ళు ఇల్లు అడిగావు, నువ్వు 6 ఏళ్ళు ఇస్తాను, 2000 ఆల్రెడీ 50 ఇళ్ళు వచ్చినాయి కాబట్టి ఇవన్నీ కూడా నేను ఇస్తానని కూడా తిరువూరు వచ్చి తిరువూరులో చెప్పడం కూడా జరిగింది. నేను రైతుల గురించి కూడా అడిగాను. నేను నూతిపాడు ఎత్తిపోత పథకం కింద రాజశేఖర రెడ్డి గారు రాగానే ముఖ్యమంత్రిగా రైతులందరూ కూడా మరి ఎత్తిపోతల పథకం కింద దాని నిర్మాణం చేపట్టారు. ఆ పైపులన్నీ కూడా పాడైపోయినాయి, మోటార్ పాడైపోయింది. ఒక 70 లక్షలు ఇస్తే అవన్నీ కూడా విస్సన్నపేట మండలం అంతా క్లియర్ అవుతుందని కూడా నేను అడుగుకుని కూడా జరిగింది. ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఎమ్మెల్యేకి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. చాలామంది కూడా రైతులందరూ కూడా చెక్కు డౌన్లు అడిగారు నన్ను. చెక్కు డౌన్లు కడితే కూడా ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. మరి బటన్ నొక్కిన డబ్బులు తప్ప ఎమ్మెల్యేకి ఏమి ఇవ్వడం కూడా మరి ముఖ్యమంత్రి గారు మీరే చూశారు. తిరువూరు తీసుకొచ్చి తిరువూరులో ఇచ్చినటువంటి హామీలు కూడా ఎక్కడ కూడా అమలు చేయకున్నటువంటి మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే రెండు రెండు కళ్ళుగా చూడాలి, సంక్షేమం కావాలి, అభివృద్ధి కావాలి. ఇవన్నీ కూడా చూడకుండా ఒక బటన్ నొక్కుతున్నాను మీరు వెళ్ళండి అంటే ఎక్కడ మరి ఎక్కడికి వెళ్ళినా కానీ గ్రామాల్లో ఎస్టీ ఏరియాలో కూడా నేను తిరిగాను. 46 డిగ్రీల్లో గడప గడప తిరిగాను, ఉదయం మంచులో తిరిగాను, 77 సచివాలయాలు పూర్తి చేశాను. 77 సచివాలయాలు పూర్తి చేసి 77 సచివాలయాలు డబ్బులు తెచ్చినటువంటి ఏకైక ఎమ్మెల్యే నేను. సర్వేల్లో 8లో 10లో కూడా ధైర్యంగా దమ్ముగా చెప్పగలుగుతూ ఉన్నాను. చాలా సంతోషం గెలిచినందుకు కూడా. ఎందుకంటే పామర్రులో కూడా పూర్తి సహకారం, తిరువూరులో కూడా మా వంతు ఎక్కువగా మా కేడర్ నమ్మిన వాళ్ళు ఉన్నారు, అక్కడే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు. మరి మా వంతు ప్రయత్నం చేశాం. చాలామంది చాలా ఎగస్ట్రాలు చేశారు. వాటిని తీయటానికి ఇవన్నీ కూడా పనిచేసామని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఏదైనప్పుడు కూడా ప్రజలు లేనిదే ఏ ఒక్క నాయకుడు కూడా గెలవడని, ప్రజల కష్టాలతోనే ఎప్పుడైనా వాళ్ళు కష్టపడితేనే మేమైనా సరే ఎవరైనా గెలుస్తారని కూడా తెలియజేసుకుంటూ, ప్రజలను మర్చిపోయిన వాడిని రాబోయే ఎలక్షన్లో వాళ్ళని మర్చిపోతారని కూడా తెలియజేస్తూ, ప్రజలు ఎప్పుడు కూడా ఎన్నుదట్టుగా ఉండి ప్రజలను గుర్తుంచుకోవాలని కూడా తెలియజేసుకుంటూ, మరి దారుణమైన ఓటమి, జనసేన కన్నా తక్కువ సీట్లు వచ్చినాయంటే చాలా బాధ కలిగే విషయం. ఆ నాయకులు కానీ ఆ సలహాదారులు కానీ గుర్తుంచుకోవాల్సిన విషయాన్ని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. చాలా ఏళ్ళంగా మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారిని. ఆయన దమ్ము ధైర్యం 21 పోటీ చేసి 21 గెలిచినటువంటి దమ్మున్న మగవాడు పవన్ కళ్యాణ్ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు 73 ఏళ్ల వయసులో కూడా పనిచేశాడు, బ్రహ్మాండంగా కష్టపడ్డాడు, రేత్రిబోలు కష్టపడ్డారు. ఈ రాష్ట్రం చూస్తే మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అమరావతి డెవలప్మెంట్ ఏంటో కూడా 2 రోజుల్లోనే మొదలైపోతూ ఉంది. బ్రహ్మాండంగా డెవలప్ అవుద్ది, ఇండస్ట్రీలు వస్తాయి, పేదవాళ్ళందరూ చదువుకున్నటువంటి ఉద్యోగులందరూ కూడా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. నేను ఏదైతే చెప్పానో తిరువూరులో ఇచ్చినటువంటి హామీలు అవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేతో కానీ కలిసి ఎంపీ గారితో కానీ నాకున్న సంబంధాలతో పైన ఉన్నటువంటి కూటమి నాయకులతో కూడా కలిసి ఇక్కడ పెండింగ్ ఉన్నటువంటి పనుల కోసం కానీ నేను పనిచేస్తానని కూడా తెలియజేసుకుంటూ మీడియా మిత్రుల ద్వారా అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఏదైనప్పుడు కూడా కూటమి విజయం అన్నది ప్రజా విజయం అని కూడా తెలియజేసుకుంటూ ఎవరినైనా సరే నమ్మిన వాళ్ళని మోసం చేస్తే ప్రజల తీర్పు ఇలాగే ఉంటుందని కూడా తెలియజేస్తూ ప్రజలు హెచ్చరించారని కూడా గమనించమని కూడా తెలియజేసుకుంటూ మరి మీ ద్వారా అందరూ కూడా మరి
సార్, ఏ పార్టీలో చేస్తున్నారు సార్?
ఇప్పుడు ప్రెసెంట్.
ప్రస్తుతం మీ రాజకీయ ప్రయాణం.
ప్రస్తుతానికి నేను కూటమి పనిచేస్తాను. అందరూ కలిసి ఉన్న పార్టీ మూడు బీజేపీ, జనసేన, టీడీపీ కూడా కలిసే ఉన్నాయి.
సార్.
పనిచేసాం కాబట్టి తర్వాత నా నిర్ణయం దేంట్లో అన్నది కూడా జాతకం అన్నది ఖాయం. తర్వాత చెప్తాను మీ అందరు కూడా ఏ పార్టీలో జాయిన్ అయ్యే ముందు మీ అందరు చెప్పే జాయిన్ అవుతాను.
ఓకే.
నేను వైసీపీ నుంచి కూడా ఇప్పుడు 6 నెలల క్రితమే పార్టీకి దూరంగా ఉన్నాను. డిసెంబర్లోనే దూరం అయిపోయాను. అప్పటి నుంచి కూడా నేను దూరంగానే ఉన్నాను. మీ అందరు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా అందరూ కూడా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియాకి నాకు సహకరించినటువంటి, ఎందుకంటే ప్రతి ఇంటి దగ్గర టీ కానీ మంచినీళ్ళు కానీ పార్టీకి అతీతంగా జనసేన కానీ, నేను అప్పుడు పోటీలో ఉన్నప్పుడు కూడా జనసేన పార్టీలో ఉన్నా, బీజేపీలో ఉన్నా, టీడీపీలో ఉన్న వ్యక్తిగతంగా నేను వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా పోటీ అభ్యర్థిగా చేసినప్పుడు కూడా వాళ్ళ సహకారంతోనే నేను గెలిచాను 2 సార్లు అని కూడా అందరి సహకారంతో గెలిచానని కానీ పామర్రులో కానీ కూటమికి పూర్తిగా సపోర్ట్ చేసి వాళ్ళ విజయంలో నేను భాగస్వాములు అయ్యానని కూడా తెలియజేస్తా ఉన్నాను. నా పూర్తి సపోర్ట్ ఎలక్షన్ ముందు నుంచి కూడా నేను ఎవరైతే అన్యాయం జరిగిందని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా నన్ను అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకటే చెప్పాను, కూటమి గెలిస్తేనే డెవలప్ జరుగుద్ది. ప్రతి ఒక్కరు కూడా తిరువూరు కానీ ఎమ్మెల్యేగా పామర్రులో కానీ గెలవాలి, పార్లమెంట్ అభ్యర్థులు ఇద్దరు కూడా గెలవాలని నా వంతు నేను కూటమి అభ్యర్థులకి పనిచేశాను కూడా. మరి నన్ను అభిమానించే వాళ్ళు అందరూ కూడా అడిగారు ఏం చేయమంటారని. మీ యొక్క మనస్సాక్షికి ఓట్లేయండి, ఎవరైతే బాగుంటుందో ఓట్లేయండి అని కూడా చెప్పడం కూడా జరిగింది. నువ్వు ఓడిపోవడానికి ప్రధాన కారణం పార్టీ కార్యకర్తల్ని, పార్టీ కష్టపడడం గుర్తించకపోవడమే, ఎమ్మెల్యేలు గౌరవించమని కూడా మరి మీడియా ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాను. నిన్న చూస్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా గెలిపించుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. ఒక ఎంపీ గారు ఫ్లైట్కి అవకాశం ఉందా లేదా, నీ పరిస్థితి ఏంటి అని కూడా అడగడం కూడా జరిగింది. 10 ఏళ్ళ ఏ రోజు కూడా పిలిచి నియోజకవర్గానికి నేనేమి ఇవ్వాలి, అక్కడ ఏమేమి పెండింగ్ ఉన్నాయి, నీ పరిస్థితి నేను అడిగినటువంటి దాఖలాల్లో మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఉన్నటువంటి సలహాదారులు పెట్టుకున్నాడు ఒక 60 మందిని. ఎందుకు పెట్టుకున్నాడో తెలీదు, వాళ్ళు ఏం సలహాలు ఇస్తారో తెలీదు, మరి అసలు ఈయన ఏం చేస్తున్నాడో తెలీదు. మేమందరం గెలిచి ముఖ్యమంత్రి ఎన్నుకుంటేనే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, మాతో మాట్లాడితే నీకు టైం దొరకట్లేదని నేను అడుగుతున్నాను. ఈ రోజున బాధతో అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారిని. అందుకనే ప్రజలు తగిన తీర్పు ఇచ్చారని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు వీళ్ళందరూ కూడా కలిసి కూటమిగా పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, ఈ రాష్ట్రంలో ఓట్లు చీలనివ్వను, కూటమిగా ఏర్పడి బ్రహ్మాండ ఘన విజయం సాధిస్తామని చెప్పడం కూడా జరిగింది. ఎన్నో అవమానాలు పడ్డాడు, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, ధైర్యంగా నిలబడి కూటమిని కలిపి మరి బ్రహ్మాండమైన ఘన విజయం సాధించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ అధ్యక్షురాలు కేంద్రంలో నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు చాలా బాధ వేస్తూ ఉంది, 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఈ నియోజకవర్గంలో డబ్బులు ఏమి ఇవ్వకుండా ఆయన ఇచ్చి మేము ప్రచారం చేయడం తప్ప చేయడానికి ఏమి లేదని కూడా తెలియజేస్తూ ఉన్నాం. బ్రిడ్జి ఇస్తానని చెప్పాడు, ఇక్కడ తిరువూరు వచ్చి ఇల్లు ఇస్తానని చెప్పాడు, చెప్పారు లేదా మీ అందరి ముందు? ఎక్కడ ఏమి ఇవ్వాలి? మున్సిపాలిటీ బాగా దరిద్రంగా ఉంది, మున్సిపాలిటీలో డ్రైనేజీ ఏరియా అడిగాను నేను, డ్రైనేజీకి ఇవ్వాల. ఎస్టీ ఏరియాలో రోడ్లు పోవడంగా ఉన్నాయి, అవి అడిగాను ఇవ్వాల. బస్ స్టాండ్ రోడ్లో ఆర్ఎంబీ రోడ్డు, బస్ స్టాండ్ కాడి నుంచి మెయిన్ రోడ్డుకు కూడా డబ్బులు అడిగాను, 10 కోట్లు అడిగాను, ఇచ్చేస్తానన్నా అన్నాడు, ఏమి ఇవ్వలేదు. అంటే మార్చి 13వ తారీఖున మీటింగ్ పెడితే నేను డిసెంబర్ వరకు కూడా తిరుగుతూనే ఉన్నాను. నా నిధులన్నా, నా ఎలక్షన్ వస్తుందన్నా, మరి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చమని ఎక్కడ కూడా ఏం చేయలేదు. అదేవిధంగా నేను ఒకటే చెప్పాను, ఆ రోజున బ్రిడ్జి కానీ కట్టకపోతే నేను ఓటాడనని చెప్పాను. నేను అదే మాట మీద బ్రిడ్జి కట్టలేకపోయాను, పోటీ చేయడం మానేశాను, ఓటాడడం కూడా మానేశాను. నేను అన్న మాట కట్టుబడి ఉన్నాను ఎక్కడైనా సరే. అదేవిధంగా మరి ఇక్కడ గెలిచేటువంటి ఎమ్మెల్యే గారు కొలికపూడి శ్రీనివాస్ గారికి కానీ, పార్లమెంటు మరి పోటీ చేసేటువంటి చిన్ని గారి ఘన విజయం సాధించినందుకు కూడా వాళ్ళకి శుభాకాంక్షలు తెలుస్తూ, ఇక్కడే కాకుండా మరి నేను
బద్రి
రమేష్ గారు.
అన్న కొంచెం వస్తే అందరూ ఫోటోలో పడతారు.
Sir.
Hi friends, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.